కాకినాడ జిల్లా చేబ్రోలు గ్రామంలో ఉన్న సాయిబాబా ఆలయం వద్ద అన్న వితరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమం జనసేన పార్టీ నాయకులు Odoori Nageswara Rao, Odoori Veeralakshmi, Odoori Kishore ఆధ్వర్యంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిఠాపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు హాజరయ్యారు. అనంతరం నిరుపేదలకు దుస్తులు పంపిణీ చేశారు.
అందరికీ ఓకే సార్, అందరికీ నమస్కారం. కార్తీక మాస సందర్భంగా ఓదూరి నాగేశ్వర కుటుంబ సభ్యులు గత పద్నాలుగు సంవత్సరాలుగా సాయిబాబా గుడిలో అన్నదానం చేసి పేదలందరికీ కూడా దుప్పట్లు పంచడం జరుగుతుంది. బ్రహ్మారం ఈ ఏడాది ఆరు వందల దుప్పట్లు పంచుతున్నారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమం గత పద్నాలుగు సంవత్సరాలుగా నిరాఘాటంగా సాగుతుంది. వారు వారి కుటుంబ సభ్యుల్ని ఆ సాయిబాబా యొక్క ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు వీరందరికీ కూడా ఆ బాబా గారి యొక్క ఆశీస్సులు మెండుగా ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటూ ఇంతటి ఉదాత్తమైన కార్యక్రమం చేస్తున్నటువంటి ఓదూరి నాగేశ్వరరావు, వారి సతీమణి, వారి అబ్బాయి, వీరందరికీ కూడా ఆ దేవదేవుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనపూర్వకంగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పిఠాపురం నియోజకవర్గంలో చేబ్రోలు గ్రామం సాయిబాబా గుడి మందిరం దగ్గర గత రెండు వేల పదకొండు సంవత్సరం నుంచి కూడా ఒక ఇద్దరితో మొదలై ఈ రోజు ఇంతమంది చేరుకోవడం, ముందుగా ఆ ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిపిస్తున్న మా నాన్నగారికి, అలాగే మా మమ్మీకి, మా కుటుంబ సభ్యులందరికీ కూడా, అలానే మా ఊరి పెద్దల సహకారం, వీళ్ళందరూ అండదండలతో మేము ఈ రోజు పదకొ రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి మొదలు పెట్టింది. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది.
ఈ ఈ ప్రోత్సాహాన్ని అందిస్తున్న మా గ్రామ ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఆ సాయిబాబా ఆశీస్సులు అందరికీ కూడా మన ప్రజల పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ, అలానే ఇక్కడికి ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి గారికి, అలానే పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే ముఖ్యంగా మా పవన్ కళ్యాణ్ గారు, మా పార్టీ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆయన స్ఫూర్తిదాయకంగా తీసుకుంటూ ఈ కార్య ఎలాంటి కార్యక్రమాలు ఇంకా మరెన్నో కూడా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.